ఇది మన బాగుంది
వచ్చి బొమ్మలు చూడు, ఇక్కడ వస్తాయి చూడు బొమ్మలు.
మదర్ తెరిసా క్రెసెంట్ అంట.
Government house भी है, कॉटन
government పూరా క్వార్టర్స్
इधर पूरा क्वार्टर्स है।
के भी
పూరా
गवर्नमेंट के हाउसेज उधर है, पॉलिटिशियन
పొలిటీషియన్స్.
मेरे चैनल को हाय बोलो।
Hi, what's your channel name?
Ankithanaidu143 143.
Ankithanaidu143. 143. Please do subscribe, like and share.
<laughs> Thank you. So మేమైతే ఈరోజు లోటస్ టెంపుల్కి వచ్చాం ఢిల్లీ. సో మీరందరూ రండి.
Lotus temple చాలా మంది వచ్చిండ్రు అసలు జనాలు. లోపలికి నడవాలంట.
అవును, ఇదిగో ఏ కుట్టి హాయ్ చెప్పు.
ఏ కుట్టి కుట్టి ఏదో జుట్టు చూసుకుంటుందండి. అమ్మమ్మ
సో కాసేపు అట్లా కాసేపు 5 మినిట్స్
లోపలికి వెళ్దామా?
పోతే
జనాలు లేకపోతే ఫార్వర్డ్ చేస్తారు, ఏముండదు. లవర్స్ ఎక్కువ వచ్చారు మమ్మీ.
సో లవర్స్ ఎక్కువ వచ్చారండి. సో మొత్తం ఒక వే ఆఫ్ థాట్.
చేతిలో పట్టుకోండి, ఇట్లా పట్టుకో. అంకిత గారు మీరేనా ఢిల్లీలో తిరుగుతున్నారు?
నేను ఢిల్లీలో తిరుగుతున్నాను.
ఇదేంటండి లోటస్ టెంపులా?
సో ఇదంతా
అక్కడ ఉంది చెట్ల వెనకాల.
ట్రీస్
ఈ ట్రీస్ చాలా బాగున్నాయి, Pink flowers mummy
కదా, pink flowers.
చూపి. వా, ఫిల్టర్ లేకున్నా ఎంత బాగున్నావు మమ్మీ నువ్వు.
సో ఈ లోటస్ టెంపుల్ ఏమీ లేదు, మేము అనుకున్నట్టు ఓన్లీ చెట్లు తప్ప ఏమీ లేదండి.
సో ఫోన్ చెట్లున్నాయి మొత్తము.
ఏమున్నాయి?
అగో
ఎటు? ఆహా, ఎంట్రీ ఎటు?
ఇదే ఎంట్రీ.
అక్కడ పార్క్ ఉంది పద.
ఆడెందుకు తల్లి?
లోటస్ టెంపుల్కి వచ్చామండి. అసలు మొత్తం అంతా మొత్తం జనాలే. సో నేనైతే ఆటోలో ఉన్నాను, అందుకని చెప్పి నేను సరిగ్గా చూపించలేకపోతున్నాను. మొత్తం అంతా జనాలే.
అక్కడ లైన్ చూపి అటు దిక్కు.
ఇటు చూడండి, ఆ టెంపుల్ కోసం ఎంతమంది జనాలు, వామ్మో.
మొత్తం అంతా జనాలే, వీళ్ళంతా క్యూ లైన్ అనమాట. అదైతే చూడండి మీరు పైకి. సో ఎవరైనా ఢిల్లీ వచ్చి లోటస్ టెంపుల్కి చూస్తున్న వాళ్ళు ఉంటే సో నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓ my God, ఒక జాతర లాగా ఉంది.
అసలు పోలేమే, పోలేం కదా.
చాలా దూరం నడవాలి కదా.
సో
అమ్మ చూడు ఈ లైన్.
ये टेम्पर्ड का लाइन है क्या?
ఓకేలే, ఇట్లా మొత్తం ఇలా
లైన్ చూడవే.
వసే ఇక్కడ
ఇగో ఇది కాలాకాజీ మందిర్, అటు Lotus temple, ఇటు.
ఒక పని
कालका मंदिर, कालका मंदिर का लाइन।
అవన్నీ.
మమ్మీ అసలు ఏం జనాలు ఉన్నారు, మాకు హాస్పిటల్లో కూడా పనులు ఉన్నాయి అసలే.
సో మొత్తం అందులో అయితే మొత్తం జనాలు ఉన్నారు.
అది చూడండి, అది జనాలు చూడండి అక్కడ. అమ్మో ఆ లైన్లో మనం అస్సలు నిల్చోలేము మమ్మీ. పెరుగంటనే
What is మనం వెళ్ళలేదు.
అసలు
అసలు ఇంపాసిబుల్ అక్కడ.
ఇది అసలు జనాలు ఉన్నారండి.
ఏం జనాలు ఉన్నారు అసలు.
యాక్చువల్లీ నేను ఒకసారి టూర్ వేసినప్పుడు అయితే మీకు మొత్తం చూపిస్తా. ఇప్పుడైతే నేను టూర్ కోసం రాలేదు, ఒక పర్పస్ మీద వచ్చాను.
చూడండి లైన్ బయట నుంచి స్టార్ట్ అయింది, అక్కడ ఎక్కడనో స్టార్ట్ అయింది.
మనం జ్యూస్ తాగేసి అమ్మవారికి
అక్కడ ఎక్కడనో స్టార్ట్ అయిన లైన్ బాబాయ్. కానీ బాగుంది. కాళికాజీ మందిర్ ఉందమంట మమ్మీ అక్కడ. జ్యూస్ తాగి.
జ్యూస్ తాగుదామా?
మమ్మీ
పైనాపిల్
పైనాపిల్ హాయ్ బోలో,
హాయ్ బోలా మేరా యూట్యూబ్ కే లియే. ఏ ఏం తాగుతావే? వస్తే ఏం తాగుతావు?
చెప్పవే కుట్టి.
Pineapple orange.
Hi లస్సీ,
నీకేం కావాలి? నీకు లస్సీ?
ఏక్ లస్సీ దేదో లస్సీ. హాయ్ బోలో,
నాకు లస్సీ.
తీన్ lassi.
please do subscribe
भाई को लाइक और सब्सक्राइब कर देना और कमेंट जरूर करना।
Ankithanaidu143. इसका channel
Ankita Naidu 140 बोला वाला लस्सी वाला।
लस्सी वाला, Lotus temple కే ఆపోజిట్ ఎగ్జాక్ట్లీ. ఇది Lotus temple చూడండి, బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి, బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. Lotus temple అండి మమ్మీ, Lotus temple, Lotus temple అది
కనబడిందా?
కనబడింది.
సో మేము ఒకటి అనుకుంటే ఒకటి వస్తుంది.
మళ్ళీ ఒకసారి
వచ్చిందా? ఓకే.
నువ్వు లస్సీ తాగుతావా? నీకు లస్సీ और एक చాయ్.
ఇంకో లస్సీ, ఆరేక్ లస్సీ. మమ్మీ జ్యూస్ తాగుతుంది, మేము లస్సీ తాగుతున్నాం.
ఫస్ట్ థింగ్ ఇలాంటివి చూడాలనుకున్నప్పుడు సామాను వేసుకుని రాకూడదు, వేరే పనులు పెట్టుకుని రాకూడదు. ఎవరిది? ఎవరిది? నీదా?
నీది.
అప్పుడే ఇది నా నీ నెంబర్ కూడా ఇచ్చేస్తున్నారు.
అయ్యో వీడియో తీయలేదు.
ఇది ఇంత క్లాస్ అదా అక్కడ ఉంది కదా. సో బయట నుంచే చూపిస్తున్నా మీకు, లోపలికి వెళ్ళే ఛాన్స్ లేదు.
లోపలికి ఎక్కడ వెళ్తాం మమ్మీ? అక్కడ స్టార్ట్ అయిన లైన్
అసలు లేనే లేదు, చాలా లైన్.
ఘోరంగా ఉన్నారు జనాలు లోపల.
ఇప్పుడైతే నాకు కుదరదండి. సో నెక్స్ట్ టైం ఇంకోసారి ఢిల్లీ వచ్చినప్పుడు డెఫినెట్లీ దానికోసమే చూస్తాను, ఎందుకంటే మా అమ్మగారు కూడా ఉన్నారు.
Lotus temple
ఎందుకు అమ్మమ్మ ఏది?
అక్కడ ఉంది. మమ్మీ
ఏ వాచ్
వావ్
వస్తే ఇందాక నువ్వు చూసావు కదా, ఇదే కదా చూడు.
బాగుంది.
ఇది వచ్చి lotus temple opposite లో ఉందండి.
Lotus temple opposite
చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే.
వచ్చేసి ఈ డాల్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఇదిగో
వావ్ బ్యాంగిల్స్
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి, నైస్ కలెక్షన్స్. సో నేనైతే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు డెఫినెట్లీ మీ అందరితో నేను ఇలాంటివన్నీ షేర్ చేసుకుంటాను. సో మా మమ్మీ కూడా ఇప్పుడు బయటికి రాలేరు, చాలా షాపింగ్కి తిరిగి తిరిగి కాదు ఆ ఆటోలోనే కూర్చుంటారన్నారు అక్కడే.
తిరిగి నీరసంగా ఉంది అమ్మమ్మ. అక్కడే ఉంది ఆటో, దాని వెనకాల.
సో మేము కూడా వెళ్ళిపోతున్నాం, ఓకేనా? పద.
ఏం తీసుకుంటున్నావు ఒకటి?
Zoo, Delhi zoo, zoo देख रहे हम लोग।
Old Fort. ఏ ఓల్డ్ ఫోర్ట్ జూ.
ये zoo, not Old Fort zoo, it's
Zoo
A zoo కూడా ఉందంట ఈడ.
zoo, Delhi zoo,
జూ పార్క్ వెళ్దామా?
zoo తినేసి వెళ్దాం మరి.
Delhi zoo.
ఇంకెప్పుడు ఉంటుంది? 5 o'clock వరకే ఉంటుంది జూ పార్క్ అనా? ఇదేదో మస్జిద్
ఈ అబ్బాయి ముందే పరిచయం అయినా బాగుండేది, ఇప్పుడు పరిచయం అయ్యాడు.
బాగుంది.
This is mosque, Manazil mosque.
అదేనే
Manazil mosque, mosque.
Manazil mosque
This is the entrance of the.
entrance
It's permanently closed. This one.
Delhi Manazil mosque.
తిను ముందే పరిచయం అయ్యి ఉంటే బాగుండేది.
Bharat Mandapam.
ఏంటది?
Bharat Mandapam
Bharat మండపం.
కారు పెట్టుకొని
వా అమ్మొద్దు ఇవన్నీ కుటి హాయ్.
వీడియోలు మాట్లాడకు.
క్యా బాగుందా?
మమ్మీ అయ్యి thank you.
Thank you.